చెప్పాలంటే తాడిపత్రి కాన్స్టిట్యూన్సీ ఎవరు భయపడ్డం లేదు, ఎవరికి. పెద్దవాడు ఊర్లో భయపడ్డంలే, పప్పుర్లో భయపడ్డంలే, యాడికిలో భయపడ్డంలే, తాడిపత్రి మండలంలో భయపడ్డంలే. కానీ కొన్ని ఊర్లు ఉన్నాయి కృషివాడ, ఇట్లాంటి ఊర్లు ఊర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి కృషివాడలో? నాలుగు వేల ఐదు వేలు ఉన్నాయి. ఐదు వేలకు గాను రెండు వేల ఐదు వందల మంది లీడర్లు ఉన్నారు. ఈసారి లీడర్లు కట్ చేస్తాం, పబ్లిక్లకు పోదాం. అంటే మీ మీద మాకేం ద్వేషం లేదయ్యా, దయచేసి కలిసికట్టుగా రండి. పోయినసారి ఎందుకు ఓడిపోయినాం అనుకుంటాను మనం? కృషివాడు అవతల ఎన్ని వచ్చినాయి వాళ్ళ ఓట్లు? ఎన్ని ఓట్లు వచ్చినాయి మనకి? మొత్తం మండలంలో ఆరు వేలు చిల్లర పోయినా ఆరు వేలు, అదే ఆరు వేలతోనే మనం ఓడిపోయినది. అయిపోయిన దానికి దిగులు పడాల్సిన పనిలే. ఎందుకు ఈ మండలంలో ఎందుకు ఇట్లుందనే రెండు ఆలోచించాను. మన కూడా సర్పంచ్ బ్రహ్మాండంగా తొమ్మిది మంది వచ్చారు. మనం మూడు వందల అరవైతోనే ఓడిపోయినది,
రెండు వందల అరవై రెండు వందల అరవై.
రెండు అరవై. నిజంగా కనుక మీరు పంచాయత్ ప్రెసిడెంట్ మన వాడంటే చూపించింది ఎట్లు నిన్ను ఇదిరా ఒక మండలం అని నిరూపించింది. అయినా కానీ తొందర ఏం లేదు. పండగ అయిపోయిన తర్వాత రోజంతా మీరంతా పత్తి గిత్తి తెచ్చుకొని ఇంట్లో ఉండి రోజంతా లెక్క సేమ్ అనుకో మన రైతాంగానికి అందరికీ బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ మీరందరూ ఒకటి ఆలోచించాలి, ఎందుకు మనం వీక్గా అవుతాం? పని చేయలేదా, పలకరీలేదా, లీడర్లంతా మందికే ఉన్నారు, అంత ఏదో పేరు కూడా బాగుంది, మన వాళ్ళు పరికే వాళ్ళు కాదు మన లీడర్లు కూడా. మరి ఎందుకు వీక్ అవుతున్నాం? ఎక్కడో ఫాల్ట్ ఉంది కాబట్టి ఒకసారికి మన పెద్దలంతా ఉన్నారు ఈడే, దాని గురించి మాట్లాడండి. మీరందరూ ఎందుకు వీక్ అవుతున్నాం?
వేరే మండలంలో ఎంత ఉందా? ఒకవేళ పద్దెనిమిది వందలు, రెండు వేలు ఇట్లా డెఫిషిట్ వస్తుంది. కానీ మన మండలం మొత్తం ఓడిపోయింది ఈ మండలంతోనే. లేకపోతే మనం బయటపడింది. ఈడ కనుక ఒక్క ఐదు వేలు వచ్చింటే మనమే గెలిచింది. ఒక ఆరు వందలు ఐదు వందలతో గెలిచింది. సరే, అయిన దానికి ఏం తొందర ఏం లేదు. మరి పని చేయలేదా మనం చెప్పండి. పని కూడా చేసినాం. ఈ పొద్దు మీకు బోర్ వేస్తే నీళ్లు పడతారా అంటే మూడు చెక్ డ్యామ్లు కట్టినాం. నాలుగో దాన్ని కూడా చేసినాం. అది మనమే కంప్లీట్ చేస్తామని నాకు చాలా ఆశగా ఉంది. ఏదో వీళ్ళ దగ్గర రూపాయి లేదు, ఏం చేస్తారు వీళ్ళ? మన దగ్గర లేకపోయినా ఆ చెక్ డ్యామ్ కడతాం. దయచేసి అన్నీ మర్చిపోండి. నేను కూడా తిట్టింటా మిమ్మల్ని. ఏం చేయమంటే తిట్టకి ఇంకేం చేయమంటావు? తిట్టేదే వచ్చింది నాకు, ఇంకేం చేయమంటావు? అరుస్తా గట్టిగా, ఎందుకు అరుస్తా? పని చేస్తాను, అరుస్తా పని చేస్తా అంటాడు. మోసం చేసేదంతా మీ నాయనలే. లాస్ట్ మీటింగ్ కూడా నేను ఏం చేసినానంటే వీళ్ళందరూ కలుపుతామనే ఉద్దేశంతో బయట పెట్టిన టిఫిన్ ఊర్లో పెడితే వీళ్ళకందరికి అంటే బాబు అందరూ వచ్చినారు, మేము పెడతాం మేము పెడతామని. మళ్ళీ దాంట్లో తప్పు లేదు. కలుపుతామనే ఉద్దేశంతో చేస్తే నేను చెప్తే నేను రెండు వేల ఐదు మంది లీడర్లు ఉన్నారు. ఏమనంటే బాధ. ఇప్పుడు కొంతమంది ఇష్టపడతారు పబ్లిక్, ఎందుకంటే వాడు పలికినేదో ఇంకోటో ఇంకోటో ఉంటుంది, ఇష్టపడతారు. మన ఊరికి గెలిచిన మున్సిపాలిటీ భయపడినారు, భయపడి మేనేజ్ చేసినారు ఎట్లప్ప ఏదైతే మేలని. మరి అంత పవర్ ఉండి అన్ని ఉండి గెలిపించినారు పబ్లిక్ అంటే ఆలోచనలో ఉన్నారు ఇప్పుడు జనం. ప్రతిసాట ఉన్నారు. ఏమంటే బయటపడ్డంలా ఎందుకు వచ్చిన తర్వాత నాయకులే బయటపడినప్పుడు ప్రజలు ఎట్లా భయపడతారా? అబ్బా బయటపడతారు. అసలు ఈ పొద్దు ఎందుకో లోపలికి వెళ్ళే మనం పోలీసులు
ఏం లేదా తగ్గుతారు తగ్గుతారన్నా ఏ ఇంకా తగ్గుతారన్నా ఇంకా వేయరు ఇంకా.
అట్లేంలే మర్చిపోయినారు. లేకపోతే లోపలేసింది రుద్దున్నాడు. మొన్ననే ఒక ఆయన చెప్పినాడు, బో తిరుగుతాను జెండా కట్టుతాను పుట్లు ఆడిపోతానంటే ఈడిపోతానంటావు, లోపలేస్తారంటే బా నాకు చాలా లోపల అనుకుంటా బా హాయిగా అనుకుంటా.
అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఆలోచించాల ఎట్లా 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 అని. పోనీ సంపాదన ఉందంటే బాబు వాళ్ళ సంపాదన కూడా లేదు. ఎక్కడ చూసినా కాంట్రాక్ట్లు ఉన్నాయి కానీ లెక్క లేదు. వాళ్ళ పరిస్థితి అంత బాగలేదు.
చేయకుండా సంపాదిస్తున్నాను. వర్కులు చేయకుండా ఎకరాకు రెండు లక్షలు మూడు లక్షలు కావాలి.
అది వేరే వాళ్ళు అందరికీ లేదప్ప, దానికి అందరూ కొందరు అప్పుడు నాకు ఫోన్ చేసినాడు, అన్నా కోటి ఇరవై కొట్టారు అని. అంటే డిన్నర్ కూడా పెట్టుకున్నారంట. అది ఇంకా బాగా ప్రాపగానే చేయండి, కోటికి ఇరవై కొట్టిరి, కోటి ఇరవై కొట్టిరి, కోటి ఇరవై కొట్టిరి అని. ఆ పక్కన ఉన్న వాళ్ళంతా పక్క పోతారు. అన్నీ కాలే కానీ ఇప్పుడు కానీ మనకు ముఖ్యం ప్రజలు. పార్టీ వాళ్ళు ఎట్లా ఉంటారు పోతారు కాదు, ప్రజలు ముఖ్యము. బాగా చూసుకోండి, పలకరేయండి. జనానికి సాలైపోయిందని మనం ఊరుకుంటే మటుకు బాగుండదు. మనమే చెప్పాలా, అయ్యా ఇది ఉంది ఇది ఉంది.